9 నెలల కాంగ్రెస్ పాలన రైతుల పాలిట శాపంగా మారిందని మాజీ మంత్రి హరీశ్ రావు అన్నారు. రాష్ట్రంలో ఇప్పటివరకు 475 మంది అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకున్నారని హరీశ్ రావు తెలిపారు. రుణమాఫీ లబ్ధిదారులను ఆంక్షల పేరుతో తీవ్ర ఇబ్బందుల పాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు.
నువ్వే చెప్పినావు కదా 15 ఆగస్టు నాడు ఖమ్మంకు పోయి రైతులకు రుణమాఫీ అయిపోయింది అన్నావు కదా, అయిపోయిందా? మీరే చెప్పిండ్రు కదా రేషన్ కార్డుతో లింకు లేదు అని నువ్వు చెప్పినావా లేదా? నేను రుణమాఫీ గైడ్ లైన్స్ వచ్చిన రోజే అసెంబ్లీలో ప్రెస్ మీట్ పెడితే, నేను ప్రెస్ మీట్ పెట్టిన కొద్ది గంటల్లోనే ప్రభుత్వం నుంచి నోట్ వచ్చింది. ఏమని? రుణమాఫీకి రేషన్ కార్డుతో లింకు లేదు అన్నారు. కానీ లింకు ఉన్నది. అంటే ప్రభుత్వం చెప్పుతున్న మాటలకు చేతలకు పొంతన లేదు అని చాలా స్పష్టంగా మనకి ఈరోజు అర్థమైతా ఉంది. రుణమాఫీ లబ్ధిదారులను ఆంక్షల పేరుతో నువ్వు పన్నిన పన్నాగం ఇవాళ రైతుల మెడకు ఉరితాడైంది. ఈ రోజు వరకు రాష్ట్రంలో 475 మంది రైతులు ఆత్మహత్య. నువ్వు గతంలోనే అడిగిన లిస్టు ఉంటే పంపండి అన్నావు, గంట సేపట్టే నీకు లిస్టు పంపినా, కానీ ఏ ఒక్క రైతును కూడా మీరు ఆదుకోలేదు.